అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏ మనిషి అయినా వృద్ధిలోకి రావాలి అని అంటే ప్రవర్తన యొక్క పాత్ర ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రవర్తన అంటే మనందరికీ తెలుసు, బిహేవియర్, కాండక్ట్ లేదా యాటిట్యూడ్. మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి అని అంటే జ్ఞానం ఒకటి సరిపోదు, నాలెడ్జ్ ఒకటి సరిపోదు. అంటే నేను చాలా తెలివైనోడిని అని అనుకుని ఈ ప్రవర్తన సరిగా లేకపోతే అసలు నువ్వేమీ సాధించలేవు. జ్ఞానం మనిషికి గౌరవాన్ని తీసుకొస్తుంది సమాజంలో. నేను తెలివైనోడు అని సమాజం గుర్తిస్తుంది. కానీ ఆ గౌరవం నువ్వు నిలబెట్టుకోవడం అనేది నువ్వు ప్రవర్తించేటటువంటి ప్రవర్తన మీద ఆధారపడుతుంది అనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తించాలి. నువ్వు తెలివైనటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు, నీ దగ్గర అధికారం ఉండి ఉండొచ్చు, లేదా నువ్వు ఒక మంచి పొజిషన్లో ఉండుండొచ్చు, ఒక రాజకీయ నాయకుడిగానో ఒక మంచి ఉద్యోగస్తుడిగానో ఉండుండొచ్చు. కానీ నీ మాట తీరు బాగుండకపోతే, నీ యాటిట్యూడ్ బాగుండకపోతే, ఎదుటివాడిని గౌరవించేటటువంటి తీరు నీ దగ్గర లేకపోతే, లేదా అహంకారపూరితంగా కనుక నీ ప్రవర్తన ఉంటే నిన్ను ఎవడు కూడా గౌరవించే పరిస్థితి ఉండదు. ఎందుకంటే గౌరవాన్ని నువ్వు పోగొట్టుకుంటావు. అందుకని ప్రవర్తన మనం సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. పిల్లలకి కూడా ఈ బిహేవియర్ విషయంలో మనం ఇవ్వాల్సినటువంటి శిక్షణను ఇవ్వాలి, విషయాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటి, ఒక మనిషి వృద్ధిలోకి రావాలంటే ఏముండాలి? ఖచ్చితంగా వినయం ఉండాలి. ఆ వినయం ఉన్నటువంటి వాడే ఎదుటివాడిని గౌరవించగలుగుతాడు. తనలో ఉన్నటువంటి విషయాల మీద విపరీతమైనటువంటి అహంకారానికి పోకుండా, నాకు తెలిసింది కొంచెం, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది అనేటువంటి విషయం అతనికి అర్థమవుతుంది. వినయం ఉన్నటువంటి వ్యక్తి మనిషిని మనిషిలా చూస్తాడు. తనకున్నటువంటి ఏదైనా సరే, ఒక అధికారమో లేకపోతే ఒక తెలివితేటలో ఇవేమీ శాశ్వతం కాదనే విషయాన్ని అతను గుర్తిస్తాడు. నేను ఒక్కడనే కాదు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారనేటువంటి ఆ విషయాన్ని కూడా అతను గుర్తించి ప్రవర్తిస్తాడు. సో వినయం చాలా అవసరం. అలాగే తన గురించి తాను తెలుసుకునేటువంటి తత్వం ఉంటుంది మంచి ప్రవర్తన కలిగినటువంటి వాడికి. తనేంటి, తను ఏం చేస్తున్నాను, తనకి ఏం తెలుసు, తనకి ఏం తెలియదు, తను ఏం నేర్చుకున్నాను, తను ఏం తప్పులు చేశాను, ఆ తప్పులను మళ్ళీ చేయకుండా ఉండడానికి ఏం చేయాలి, ఇటువంటి విశ్లేషణ అనేది ఉంటుంది. తన గురించి తనకు అంచనాకు వస్తాడు. మాట్లాడేటువంటి మాటలో చాలా గౌరవంగా ఉంటుంది, ఆప్యాయత ఉంటుంది, ప్రేమ ఉంటుంది. ఆ ఉన్నటువంటి వ్యక్తి ఏదైనా సాధించగలడు, ప్రపంచాన్ని జయించగలుగుతాడు. ప్రవర్తన బాగుంటే ప్రపంచాన్ని జయించగలిగినటువంటి స్థాయికి మనిషి వెళ్ళగలుగుతాడు.
నువ్వు ఎప్పుడైతే మంచి ప్రవర్తన కలిగి ఉండి పాజిటివ్గా, అంటే ప్రతి దాంట్లో సానుకూలమైనటువంటి ప్రవర్తన కలిగి ఉన్నటువంటి వ్యక్తికి ఎవరైనా సహాయ సహకారాలు అందిస్తారు, కష్టాలు వస్తే నిలబడతారు, ఆదుకుంటారు. ఎందుకంటే చాలా గౌరవంగా ఎప్పుడైతే నువ్వు మాట్లాడావో, ప్రేమగా మాట్లాడావో అందరూ నిన్ను ఇష్టపడతారు, నువ్వు బాగుండాలని వాళ్ళు కూడా కోరుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. సో అందుకని నువ్వు ఈ ప్రవర్తనని ఒకసారి నీ అంతట నువ్వే అంచనా వేసుకో. నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు, ఎదుటివాడికి గౌరవాన్ని ఎలా ఇస్తున్నావు, ఎవరికైనా ఆపదుంటే వాళ్ళ పట్ల నీ యొక్క ప్రవర్తన ఎలా ఉంది, ఎవరైనా కష్టం అని అంటే నువ్వు వాళ్ళ దగ్గర ఏ రకమైనటువంటి ప్రవర్తన కలిగి ఉన్నావు, అలాగే నువ్వే చెక్ చేసుకోవచ్చు నువ్వు అందరితోనూ ఒకే రకమైనటువంటి ప్రవర్తన ఉందా లేదా అని. ఒకరితో ఒకలాగా ఒకరితో ఒకలాగా ఉన్నావు అని అంటే ఆ ఉండడం ఎదుటి వ్యక్తి డబ్బుని బట్టో, ఎదుటి వ్యక్తి పదవిని బట్టో, ఎదుటి వ్యక్తి కొన్నటువంటి ఏదైనా సరే సమాజంలో ఉన్నటువంటి దాన్ని బట్టి నువ్వు ప్రవర్తించి సామాన్యుల్ని నువ్వు సరిగా పట్టించుకోవట్లేదు అనుకో, నీకన్నా తక్కువ వారిని, చిన్నవారిని, అది కులపరంగా అవ్వచ్చు లేదా వృత్తిపరంగా అవ్వచ్చు, మరి ఏదైనా సరే నువ్వు కరెక్ట్గా ఉన్నట్టు కాదు. అందరినీ మనిషిలా చూడగలిగినటువంటి స్థాయిలో నువ్వు ఉండగలగాలి. అటువంటి ప్రవర్తన మన దగ్గర ఉండగలగాలి. అహంకారం అనేది ఎట్టి పరిస్థితుల్లో మనిషికి ఉండకూడదు. అహంకారం ఉన్నటువంటి వ్యక్తి అసలు ఏ రకంగానూ ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళలేడు. సో అందుకని నీ ప్రవర్తనని ఒకసారి నువ్వు చెక్ చేసుకో. నీ దగ్గర ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, ఓపిక పట్టాలి. చాలా కష్టాలు ఎదురవుతూ ఉంటాయి, చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి జీవితంలో, ఊహించినటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో కూడా నువ్వు ఓపిక సహనంతో ఉండడం అనేది నేర్చుకోవాలి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండేటటువంటి తత్వం మనదై ఉండాలి. అంతేగాని ఏ కొంచెం మనం బాగున్నా సరే ఎవరిని లెక్క చేయకపోవటం, నువ్వు సహాయం చేసినటువంటి వాళ్ళని కూడా ఈరోజు ఆ కష్టం తీరిపోయిన తర్వాత పట్టించుకోకుండా వదిలేయటం, ఇటువంటి ప్రవర్తన ఎట్టి పరిస్థితుల్లో మన దగ్గర ఉండడానికి వీల్లేదు. అహంకారం ఉన్న దగ్గర మనిషి వృద్ధి అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఎవరైతే అహంకారాన్ని విడిచిపెడతారో, తెలియనటువంటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తారో, మారడానికి సంసిద్ధంగా ఉంటారో, మారడానికి మనిషి ఈరోజు ఇష్టపట్ల. తనలో ఉన్నటువంటి ఏదైనా ఒక లోపం ఉంటే ఆ లోపాన్ని అలాగే ముందుకు తీసుకెళ్తున్నాడు మూర్ఖత్వంగా, లేదా ఏంటంటే ప్రెస్టేజ్ అనమాట, ఫాల్స్ ప్రెస్టేజ్. తప్పుని తప్పును ఒప్పుకోం, తప్పు చేసినా సరే మందే పై చేయిగా ఉండాలనుకుంటాం, తప్పు మాట్లాడినా సరే దాన్ని బుకాయించేసి మళ్ళీ ఇంకొక నాలుగు తప్పులు మాట్లాడేసేటటువంటి ప్రయత్నమే మనిషి చేస్తూ ఉన్నాడు. నిజంగా నువ్వు గనక నువ్వు చేసిన తప్పును ఒప్పుకోగలిగితే ఖచ్చితంగా మారిపోతావు, అందులో అనుమానం లేదు. ఎందుకంటే తప్పు అని నువ్వు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేసావో ఆ తప్పుగా ఉండడానికి ఏ మనిషి ఇష్టపడ్డాడు, కానీ యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల సమస్య వస్తుంది. అందుకని నువ్వు విపరీతమైనటువంటి తెలివైన వాడిని అని విరవీగిపోకుండా, నువ్వు ఎంత తెలివైన వాడివైనా సరే, ఎంత జ్ఞానం నీ దగ్గర ఉన్నా సరే, నీ యొక్క యాటిట్యూడ్ బాగుండేలా చూసుకో, నీ బిహేవియర్ బాగుండేలా చూసుకో. పిల్లల దగ్గర ఎంతలా ఉండాలో అలా ఉండు, నీతో సమానంగా ఉన్నటువంటి వాళ్ళతో ఎలా ఉండాలో అలా ప్రవర్తించు.
పెద్దవాళ్ళ దగ్గర ఎలా ఉండాలో అలా ఉండు. ఎక్కడ అహంకారం అనేది ఉండొద్దు. ఎందుకంటే ఈ జీవితంలో ఏది కూడా శాశ్వతం కాదు. బళ్ళు వాళ్ళు అవుతాయి, వాళ్ళు బళ్ళు అవుతాయి. ఈరోజు నువ్వు చాలా బాగుండి ఉండొచ్చు, ఇలాగే జీవితాంతం ఉంటావన్న దానికి గ్యారంటీ ఏం లేదు. మార్పులు వస్తాయి, పడిపోతాం. ఆ పడిపోయినప్పుడు మనకు ఎవరైనా చెయ్యి అందించాలి అని అంటే, నీకు కష్టాలు నిన్ను చుట్టుముట్టినప్పుడు ఎవరైనా నీకు చెయ్యి అందించాలి అని అంటే, ఈరోజు నీ ప్రవర్తన ఎలా ఉందన్నది ఒకసారి ఆలోచన చేసుకో. ఈరోజు అందరూ చదువుకుంటున్నారు, కానీ సంస్కారవంతంగా ఉండేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సంస్కారం ఉండట్లా, మినిమం కామన్ సెన్స్ కూడా ఉండట్లా, మినిమం కర్టసీ కూడా ఎవరు మెయింటైన్ చేయట్లా. చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అందుకని మనిషి మనిషిలా బ్రతికే ప్రయత్నం చేయండి. మన యొక్క యాటిట్యూడ్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. అందరితోనూ ఒకేలా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. ఎదుటి వ్యక్తి ఏ కారణం చేతనైనా తప్పులు చేసినా, పొరపాటు చేసినా, నీ దగ్గర తప్పుడుగా ప్రవర్తించినా సరే నువ్వు ఆ రకంగానే రియాక్ట్ అయిపోతే, వాళ్ళు ఎలా ఉన్నారో అలాగే రియాక్ట్ అయిపోతే వాడికి నీకు ఏం తేడా తెలియదు. ఎవరు ఎలా ఉన్నా సరే నీ క్యారెక్టర్ను నువ్వు పాడు చేసుకోకు, నీ ప్రవర్తన విషయంలో నువ్వు జాగ్రత్తలు తీసుకో. మరి ముఖ్యంగా ఈరోజు ఎమోషన్స్ని మేనేజ్ చేసుకోవటం అనేది చాలా కష్టమైనటువంటి పని కింద తయారైంది. మారుతున్నటువంటి సమాజంలో, మారుతున్నటువంటి మనుషుల యొక్క తీరుతెన్నుల్లో మన ఎమోషన్స్ని కనుక మనం మేనేజ్ చేసుకోలేకపోతే చాలా సమస్యలు కొని తెచ్చుకుంటాం. అందుకని నీ ప్రవర్తన విషయంలో, నీ ఎమోషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండు. మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి మనిషి ఖచ్చితంగా వృద్ధిలోకి వస్తారు. కొంచెం లేట్ అవుతుందేమో కానీ ఖచ్చితంగా మనం వృద్ధిలోకి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాలన్నింటినీ గుర్తు చేసుకుని మన ప్రవర్తనను ఒకసారి చెక్ చేసుకుని అది ఎప్పుడు కూడా బాగుండే విధంగా, ఎదుటి వ్యక్తిని గౌరవించే విధంగా, జాలి, దయ, కరుణ కలిగి ఉండేటటువంటి విధంగా ఆ విధమైనటువంటి ప్రవర్తన మనం అలవాటు చేసుకోవాలి. ఓపిక, సహనం అనేది మనిషికి చాలా అవసరం. ఎవరైతే ఓపిక పడతారో, సహనంతో ఉంటారో వాళ్ళు అద్భుతాలు సృష్టిస్తారు, ప్రపంచాన్ని జయించేటటువంటి స్థాయికి వెళ్ళిపోతారు వాళ్ళు. నిజంగా నీ ప్రవర్తన గనక బాగుంటే అవకాశాలు వాటంతట అవే తన్నుకొని వస్తాయి. అందరూ నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఈ మనిషి చాలా మంచివాడు అని అనుకుంటే ఎవరు కూడా వదులుకునేటువంటి పరిస్థితి ఉండదు. మంచి మీన్స్ చక్కటి మాట తీరు, ఓపిక పట్టడం, సహనం, కష్టాన్ని ఓర్చుకోగలిగినటువంటి స్థాయిలో ఉండటం మనిషి. అందరూ నీకు సహాయాన్ని అందిస్తారు, అందరూ నీతో కలిసి నడవటానికి కూడా ఇష్టపడతారు. మోసపూరితంగా, అహంకారపూరితంగా ఉన్నటువంటి మనిషి దగ్గర, గర్వంతో ఉన్నటువంటి మనిషి దగ్గర ఎవరు ఉండడానికి ఇష్టపడరు. ఏదో అవసరార్థం నీ దగ్గర ఉంటారేమో కానీ నేను ఎవరు కూడా ఇష్టపడే పరిస్థితి ఉండదు. కాబట్టి నీ ప్రవర్తన బాగుండేలా చూసుకో. ఖచ్చితంగా నీ ప్రవర్తన బాగుంటే నువ్వు ప్రపంచాన్ని జయిస్తావు. జ్ఞానం అనేది నీకు గౌరవాన్ని తెచ్చిపెడితే ఆ జ్ఞానం నీకు గౌరవం మాత్రమే తీసుకొస్తుంది, కానీ ఆ గౌరవాన్ని నువ్వు నిలబెట్టుకోవటం అనేది నీ యొక్క ప్రవర్తన మీద ఆధారపడి ఉందనేటువంటి వాస్తవాన్ని గ్రహిస్తావని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.